హాయ్ ఫ్రెండ్స్, ఏపీలో రాష్ట్ర మహిళలందరికీ అదిరిపోయే శుభవార్త. ప్రతి ఒక్కరికి కూడా మీకైతే ఇక గ్యాస్ సిలిండర్లు అయితే రాబోతున్నాయండి. మరి ఎన్ని సిలిండర్ రాబోతున్నాయి, మరి ఏ లింక్స్ చేసుకోవాలి, ఏ సర్టిఫికేట్స్ పత్రాలు ఉండాలి తెలుసుకునే ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న bell icon all symbol button గంట సింబల్ నొక్కితే నేను వేసే లేటెస్ట్ అప్డేట్స్ వీడియోస్ మీ ముందుకైతే వస్తాయి. లేట్ చేయకుండా అయితే వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల వేరే వాళ్ళకి వీడియో అనేది వెళ్తుంది. ఇక ప్రతి ఒక్కరికి కూడా రాష్ట్ర ప్రజలందరికీ మహిళలందరికీ అయితే అదిరిపోయే శుభవార్త అండి. దీపం పథకం కింద 3 సిలిండర్లు అయితే రాబోతున్నాయి. ప్రతి ఒక్కరికి కూడా మీరు ఒక గ్యాస్ బుక్స్ కానీ మీ పత్రాలు కరెక్ట్గా ఉండాలి. డ్వాక్రా మహిళలకు మాత్రమే ఈ యొక్క దీపం పథకం కింద వీళ్ళకి ప్రతి ఒక్కరికి 3 సిలిండర్లు అయితే వస్తున్నాయండి. వెంటనే మీరు గ్యాస్ ఏజెన్సీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు తెలుసుకోండి, మీ పాస్బుక్లు చూపించండి గ్యాస్వి. మీకు ఖచ్చితంగా అయితే మీకు ఏమైనా ఆధార్ కార్డు కానీ ఏమైనా రేషన్ కార్డు కానీ కావాలంటే వాళ్ళకైతే చూపించండి. ఖచ్చితంగా అయితే మీకు 3 సిలిండర్లు అయితే వస్తాయి. ఆధార్ కార్డు లింక్ చేసుకోండి, ఫోన్ నెంబర్.